కిట్స్ వరంగల్ ఇంజనీరింగ్ కళాశాలలోని సెంట్రల్ లైబ్రరీలో అసిస్టెంట్ లైబ్రేరియన్గా పనిచేయుచున్న ముచ్చకుర్తి నిరంజన్ కి డాక్టరేట్ను ఆంధ్రప్రదేశ్ కుప్పంలోని ద్రవిడియన్ విశ్వవిద్యాలయం వారు పిహెచ్డి డిగ్రీని అవార్డు చేశారని ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక్ రెడ్డి మాట్లాడుతూ, ఈయన గ్రంథాలయ శాస్త్ర అసిస్టెంట్ ప్రొఫెసర్గా డాక్టర్ ఎం అంజయ్య పర్యవేక్షణలో "Availability and use of electronic information resources: a study of NAAC accredited engineering colleges of Rangareddy district, Telangana state" అనే అంశంపై తన పరిశోధనను పూర్తి చేసి పరిశోధన గ్రంథాన్ని ద్రవిడియన్ విశ్వవిద్యాలయం పరీక్షల విభాగాన్ని సమర్పించారు. ఈయన భారతదేశంలోని ఇంజనీరింగ్ కళాశాలల గ్రంథాలయాలలో ఎలక్ట్రానిక్ సమాచార వనరుల వాడకంలో మెలకువలు, వాటి ఉపయోగాల గూర్చి పరిశోధనలు చేశారు. గ్రంథాలయ శాస్త్ర సాహిత్యంలో అంతరాలను మరియు ప్రస్తుత ఎలక్ట్రానిక్ యుగంలో ఇటువంటి అధ్యయనం యొక్క ప్రాముఖ్యత మరియు అవసరాన్ని గుర్తెరిగి విద్యార్థులు మరియు అధ్యాపకుల ప్రయోజనం కోసం నూతన పద్ధతులను కనుగొన్నారు. అనేక జాతీయ, అంతర్జాతీయ సదస్సులలోని పాల్గొని తన పరిశోధన పత్రాలను సమర్పించారు. ఈ సందర్భంగా కిట్స్ కళాశాల యాజమాన్యం, రాజ్యసభ former MP, కిట్స్ వరంగల్ chairman captain వి లక్ష్మీకాంతరావు, కిట్స్ వరంగల్ కోశాధికారి శ్రీ పి నారాయణ రెడ్డి మరియు హుస్నాబాద్ నియోజకవర్గ ఫార్మర్ ఎమ్మెల్యే అండ్ కిట్స్ డబ్ల్యూ అదనపు కార్యదర్శి ఉడతల సతీష్ కుమార్, principal professor K Ashok Reddy, administrative officer professor P Ramesh Reddy, అధ్యాపకులు మరియు సిబ్బంది డాక్టర్ ఎం నిరంజన్ను అభినందించి శుభాకాంక్షలు తెలిపారు.